హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త సూర్యకిరణ్ పచ్చకామర్లతో బాధపడుతూ చనిపోయారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈయన గతంలో సత్యం మూవీ ద్వారా మంచి హిట్ అయితే అందుకున్నారు. ఆ తర్వాత అవకాశాలు లేకపోవడంతో సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. తర్వాత బిగ్ బాస్ సీజన్ ఫోర్లో పాల్గొని ఒక వారం పాటు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు. ఇదిలా ఉండగా సూర్యకిరణ్ గారు హఠాత్తుగా మరణించారనే వార్త సినీ ఇండస్ట్రీని కలిచివేసింది. అయితే ఈయన అంత్యక్రియలు చెన్నైలోని వారి కుటుంబ సభ్యులు, కొందరు సెలబ్రిటీల మధ్య జరిగింది. విదేశాల నుంచి బంధువులందరూ కూడా చెన్నై చేరుకున్నారు. ఇదిలా ఉండగా సూర్యకిరణ్కి మ్యారేజ్ అయినా పిల్లలు లేరు. దీనికి కారణం కళ్యాణి తన భర్త సంపాదించట్లేదని పిల్లల్ని కనకుండా తన భర్తకు విడాకులు ఇచ్చారు. అయితే సూర్యకిరణ్కి పిల్లలు లేరు కదా, మరి ఎవరు తలకొరువు పెడతారు అనుకుంటున్న తరుణంలో తన పెదనాన్న కుమారుడు తనకు తలకొరువు పెట్టినట్లు తెలుస్తుంది. కానీ ఈయన అంత్యక్రియలకు కళ్యాణి వెళ్ళకపోవడం కుటుంబ సభ్యులకు మరింత దుఃఖాన్ని కల్పించిందని తెలుస్తుంది. మనకు తెలియని వారు చనిపోతేనే అయ్యో పాపం అంటాము. కానీ సూర్యకిరణ్ ప్రేమించి పెళ్లి చేసుకుని విడిపోయిన తర్వాత అతను చనిపోతే చివరికి చూడడానికి కూడా వెళ్ళకపోవడం నిజంగా బాధాకరమనే చెప్పాలి. కానీ గతంలో సూర్యకిరణ్ని తన మాజీ భార్య కళ్యాణి గురించి అడిగితే తనకు నేను విడాకులు ఇచ్చిన ఈ జన్మకి వచ్చే జన్మకి అన్ని జన్మలకు కళ్యాణి నా భార్య అని చెప్పుకొచ్చారు. మేము ప్రస్తుతం విడాకులు తీసుకున్నప్పటికీ కొన్ని సంవత్సరాల తర్వాత అయినా మళ్ళీ కలుస్తామనే నమ్మకం నాకుందని చెప్పారు. కానీ కళ్యాణి మాత్రం తనను చివరిసారిగా కూడా చూడడానికి ఇష్టపడలేదని తెలిస్తే సూర్యకిరణ్ గారు ఇంకెంత బాధపడేవారో కదా. ఇష్టం అనేది భార్యాభర్తలు ఇద్దరి వైపు ఉండాలి, లేదంటే జీవితం ఇలాగే కష్టంగా ఉంటుంది. జరిగింది ఏదైనప్పటికీ సూర్యకిరణ్ గారు మరణించారనేది వాస్తవం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.